హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి ఎదిగానా ఇదిగా ఆడపిల్ల, ఈ ఆడపిల్ల అయింది. మొ ఆమె బోకులు దోమలే ఒళ్ళే మీనేసుకొని తిరుగుతుంది. నా కొడుకు చూడండి, అంటారు కదా ఫ్రెండ్స్, కొడుకు కొడుకే అని, ఆడపిల్ల ఆడపిల్లే అంటారు కదా. నేను బోకులు బయట వేసుకుంటే వీనికి ఏం బుద్ధి పుట్టిందో ఏమో ఈరోజు కానీ తెలియదు కానీ బోకులు తోముతున్నాడు.
అదే ఆ బుద్ధి ఎందుకు పుట్టింది తెలుసా? రేపు పొద్దున పెళ్ళాంతో ఎందుకు తిప్పించుకోవాలా, ఆ దరిద్రం ఎందుకు? ఇప్పుడు నన్ను అంటున్నావు కదా నువ్వు అప్పుడప్పుడు బోగులుదాము ఇళ్ళ అనుకుంటా గేయాలవుతుందని చెప్పి తెలుసు కదా, అటు అంటున్నావు కాబట్టి ఆ కర్మ నాకెందుకు వచ్చిన కర్మ, ఇప్పుడు స్వేచ్ఛ ఇంకా పోతామని చెప్పేసి వాడు ముందే ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఏదో ఆమె చూడు, ఆమె చూడు, రేపు పొద్దున వచ్చాడు ఎవడో ఒకడు, చేయాల్సింది ఎవరి కోసం అని చెప్పి బ్రహ్మాండం తిరుగుతాడు. అంతే, అంతా ఆడల రాజ్యం, ఏం చేయలేదు.
చూడండి ఫ్రెండ్స్, నా కూతురు అట్లా తిరుగుతుంటే నా పెద్ద కొడుకు వచ్చేసి బోకులు తోముతున్నాడు. మొత్తానికి అయితే కానీ ఈ మధ్య కొంచెం పని మీద ఇంట్రెస్ట్ చూపించినాడు ఫ్రెండ్స్, బళ్ళు మూసిన నుంచి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఎప్పుడు నిరంజన్.
బాయ్.